మేము ఈరోజే కాదు, ప్రతి ఏడు మహాశివరాత్రి నాడు మేము ఇక్కడికి వచ్చి పూజలు చేస్తున్నాం. గత ఆరేడు సంవత్సరాలు బట్టి వస్తున్నాం. అంతకుముందు మేము కాశీలో చేసేవాళ్ళము. ఆరేడు సంవత్సరాలు బట్టి అయితే మాత్రం ఇక్కడ మేము చేస్తున్నాం. మాకు ఇక్కడ చేయడానికి ఆ తండ్రి ఆ పరమేశ్వరుడు మాకు అవకాశం ఇచ్చాడు కాబట్టి ఇక్కడే మేము చేస్తున్నాం.
సో శివరాత్రి అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏవైతే శివాలయాలు ఏవైతే ఉంటాయో శివాలయాల్లో మాత్రమే పూజలు జరుగుతూ ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంటుంది. ఒక్క విశాఖలో మాత్రమే ఈ శ్మశానంలో ఈ అఘోరాలు పూజలు చేయడాన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు? అంటే లోక కళ్యాణం కోసమా లేదా ఏ ఏ విషయమైనటువంటి వాతావరణంలో?
మేము సిటీలో చేస్తున్నామంటే లోక కళ్యాణం కోసం మాత్రమే చేస్తున్నాం. లోక కళ్యాణం కోసమే చేస్తున్నాం. అందరూ బాగోవాలి, ఆ పరమశివుడు అనుగ్రహం అందరికీ ఉండాలని మాత్రమే మేము చేస్తున్నాం.
అంటే ప్రధానంగా చెప్పండి స్వామి, ఈరోజు ఈ భయంకరమైనటువంటి ఈ పురుల దండతో లేదా ఎలాంటి రుద్ర రుద్రాక్షి మాలలతో ఈ భయంకరమైనటువంటి వాతావరణంలో ఈ పూజలు చేయడం వల్ల ఏంటి లాభం అంటారు అసలు?
లాభం అంటే ఏం లేదు, మీరు గుడిలో ఏనైతే ఉద్దేశం చేస్తారో గుడిలో మీరు చేసేటప్పుడు మేము బాగోవాలి అని మాత్రం చేస్తారు. మేము శ్మశానంలో చేసేటప్పుడు శ్మశానంలో కూడా ఆ శివయ్య ఉన్నాడని ఆరాధనతో మేము చేస్తాం కాబట్టి ఈ కపాలమాలని పుష్పంగా భావిస్తూ మేము ఈ శ్మశానంలో అందరూ బాగోవాలి అనే ఉద్దేశంతోనే చేస్తాం.
మీరు ఇప్పుడు అంటే ఒక శివరాత్రి రోజు ఒక్కరోజే విశాఖలో ఇలా హల్చల్ చేయడం లేదా ఈ ఒక్క రోజే కనిపిస్తారు, మిగతా టైంలో అంతా ఎక్కడ గడుపుతూ ఉంటారు? మీ యొక్క దినచర్య ఏ విధంగా ఉండబోతుంది అసలు?
మిగతా టైం అంతా ఎక్కువగా నేను కాశీలో ఉంటాను. కాకపోతే నాది వైజాగే లోకల్ కాబట్టి అప్పుడప్పుడు నేను గృహంలోకి వచ్చి, గృహంలో కూడా మాకు నిత్య పూజ, నిత్య శివ పూజ, గుడిలో అయినా అదే పూజ, ఇంటికాడైనా అదే పూజ. సో ఇంకా శివారాధనలో ఉంటాం, కానీ ఎక్కువగా కాశీ ఉంటాం.
అంటే ఇక్కడ చేయబోయే ఈ పూజ ఈ పూజ కార్యక్రమాన్ని, ఈ విధానాన్ని ఏమంటారండి అసలు?
లోక కళ్యాణం కోసం అంటారు, అందరూ బాగుండాలని చేస్తారు. అంటే దీనికి సపరేట్గా అనడానికి ఏం లేదు.
అంటే శివాలయాల్లో అభిషేకాలు అంటారు, ఇక్కడ ఏదో భస్మ పూజ ఏదో సంథింగ్ ఏదో అన్నారు కదా.
చితాభస్మం, చితాభస్మం పూజ అంటారు.
ఓకే, అంటే ఏ రకంగా చేస్తారండి అది
చితాభస్మం చితాభస్మం అంటే మీరు విభూతిని ఎలా అయితే అభిషేకం చేస్తారో అలా మేము చితాభస్మాన్ని విభూతిగా భావిస్తూ మేము భస్మం చేస్తాం పరమశివుడు.
పరమశివుడికి? ఓకే, తర్వాత మీరు ఎన్నాళ్ళ నుంచి ఈ అఘోరాలో లీనమయ్యారు? అంటే చిన్నప్పటి నుంచి మీరు అఘోరాలోనే కలిసిపోయారా, లేదంటే ఏ వయసులో అఘోరాలతో మీరు కలిసే పరిస్థితి వచ్చింది? అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అసలు?
పరిస్థితి అంటే ఏమీ లేదు, శివుడు అంటే నాకు ఒక రకమైన భక్తి. ఎందుకంటే అన్ని రకాల దేవుళ్ళు ఉంటారు, అన్ని రకాల అన్ని రకాల దేవుడిని కూడా ఆరాధిస్తారు. కాకపోతే మరణించిన తర్వాత కూడా నేనున్నాను అని ఆరాధించే దైవం ఒకే ఒకరు, అది పరమశివుడు. కాబట్టి ఆయన మీద నాకు విపరీతమైన భావంతో ఇంకా ఆయనే నాకు తండ్రిగా భావిస్తూ నేను వచ్చాను. నేను ఒక పదహారు పదిహేడు ఆ వయసు నుంచి నేను ఆరాధన చేస్తాను.
సో మీతో పాటు నిత్యం ఎంతమంది పూజలో పాల్గొంటారు? ప్రస్తుతం ఇక్కడ చూడొచ్చు, కొంతమంది మీతో పాటు శిష్యులు కూడా ఉన్నారు. సో వీళ్ళని స్వీకరించడానికి మీరు చేసే ప్రాసెస్ ఏమైనా ఉంటుందా, లేదంటే ఎట్లా వీళ్ళని మీరు స్వీకరిస్తారు? వీళ్ళని
స్వీకరించడం అంటే లేదు, నేను శివ పూజ చేస్తుంటాను. వీళ్ళు అప్పుడప్పుడు నా కాడికి పరిచయం అవుతూ కొంతమంది నా కాడికి మామూలుగా వస్తుంటారు, రోజు వస్తుంటారు. కొంతమంది ఏమో ఈ శివరాత్రి నాడు మహాశివ పూజ చేస్తామంటే మేము కూడా పాల్గొనవచ్చంటే, గురుగారు మేము మీకు మాకు తోచిన సాయం అయితే చేస్తామంటే సరే రండి అంటాం, అలా వస్తుంటారు.
ఫైన్స్తో ఉంటే అందులో ఉన్నటువంటి మాంసాన్ని తీసుకొని ఆ మనుషుల్ని తింటా ఉంటారని ఒక రకమైనటువంటి వాతావరణం, అపోహలో అంటే ఏమనొచ్చో తెలియదు, బట్ ఒక రకమైన వాతావరణం ఉంటుంది. దాన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు? అసలు మీరు ఎందుకు అసలు ఆ ప్రసాదాన్ని తింటారు?
అసలు శివప్రసాదం తింటారు అంటే, అసలు శివప్రసాదం తింటే ఒకరైనా సరే అఘోరలు తిన్నట్టు ఎక్కడ లేదు. అది ఎక్కడో ఎవరో పుట్టించి కల్పించి చెప్తారు ఎక్కువగా. కానీ శివప్రసాదం అనేది వేరే, అది దొరకదు, రాదు, తినడానికి కూడా కష్టం. అది తిన్నా అసలు తినడానికి అవకాశం లేదు.
లేదు.
అది
సో మీరు మాత్రం విశాఖలో ఉంటుంటారు, లేదంటే మీకున్నటువంటి ప్రాంతాల్లో పాడేరు అరకులో ఉంటూ ఉంటారు. మిగతా అఘోరాలంతా ఈ యొక్క శివుడికి సంబంధించిన పూజలో మాత్రమే కనిపిస్తారు. తగుమా టైంలో వీళ్ళంతా ఎక్కడ నివసిస్తూ ఉంటారండి? మా కోసం ప్రత్యేకంగా చెప్పండి.
అంటే ఇక్కడ అక్కడనే ఉండదు. మాకు చెట్టు పుట్ట ఎక్కడున్నా మాకు ఇంటికి వెళ్ళాలి, గృహంకి వెళ్ళాలి, పలానా దగ్గరికి వెళ్ళాలని ఉండదు. ఎక్కడ ఆకలేస్తే అక్కడే మాకు శివప్రసాదం తీసుకుంటాం. ఎక్కడ మాకు అలసట వస్తే అక్కడే మేము ఉంటాం. ఎక్కువగా ఏంటంటే జనాల మధ్య ఉంటాం. ఎక్కువగా మేము శివారాధన చేస్తూ ఎటువంటి మనసులో ఎటువంటి భావం చేస్తూ ప్రశాంతమైన ప్లేస్ని ఎక్కువగా కోరుకుంటాం.
అయితే విశాఖలో ఉన్నటువంటి జ్ఞానాపురం శ్మశాన వాటికలో కోవిడ్ టైంలో కూడా వందలాది శవాలను ఇక్కడ దహనం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. నిత్యం ఇక్కడ ఏదో ఒక ఆ శ్మశానంలో ఏదో ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. అలాంటి సందర్భంలో ఈరోజు అది కూడా శివరాత్రి, శివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు, చాలా భయంకరమైనటువంటి వాతావరణంలో లోక కళ్యాణం కోసం మాత్రమే మేము ఈ పూజ చేస్తున్నాము. అలాగే ఇక్కడే కాదు, మీరు ఒక చూస్తే కాశీలో కూడా శ్మశాన వాటికంటూ ఏమీ కనిపించదు. మొత్తం శివాలయమే శ్మశానం, శ్మశానమే శివాలయం అంటూ కూడా అక్కడ ఉండడం జరుగుతుంది. లోక కళ్యాణం కోసం మాత్రమే చేస్తున్నటువంటి ఈ పూజ ప్రతి ఒక్కరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎటువంటి భయప్రాంతులు గురి కావాల్సినటువంటి పని అయితే లేదు. ఖచ్చితంగా ఏదైతే శ్మశానం ఏదైతే ఉందో అది మన చివరి ఘట్టం. అలాంటి ఘట్టాన్ని పరమశివుడు అత్యంత ప్రీతికరంగా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఎటువంటి ఏమీ లేవు, మంత్రాలు తంత్రాలు ఏమీ లేవంటూ కూడా విజ్ఞానాన్ని పంచే విధంగానే ఇక్కడ ఉన్నటువంటి అఘోర అందరికీ తెలియపరిచేయడానికి మాత్రమే ఇక్కడ పూజలు చేస్తానంటూ కూడా ఆయన చెప్పి రావడం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే విశాఖలో ఎంత అర్ధరాత్రి సమయంలో సుమారుగా పన్నెండు ఒంటి గంట అవుతున్నటువంటి ప్రాంతంలో కూడా ఈ రకమైనటువంటి పూజలు ఒక్కసారిగా అయితే కొంత కలకలం రేపాయని చెప్పుకోవచ్చు. కెమెరామ్యాన్ దొరబాబుతో కన్నబాబు, విశాఖపట్నం నుంచి.